Audio Jungle. Audio Jungle.
రాయలసీమలో ప్రసిద్ధి చెందిన గండిక్షేత్రంలో రేపు బహిరంగ వేలంపాట నిర్వహించనున్నట్లు గండి ఆలయ పాలకమండలి చైర్మన్ కావలి కృష్ణతేజ, ఆలయ సహాయ కమిషనర్ వెంకటసుబ్బయ్యలు తెలిపారు. గండిక్షేత్రంలో టోల్ గేట్ వసూలు చేసుకునుటకు, శ్రావణమాస ఉత్సవాల యందు ప్రత్యేక పూల అలంకరణ కొరకు టెండర్లు నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. గండి క్షేత్రంలోని కార్యాలయంలో బుధవారం ఉదయం పది గంటలకు వేలంపాట జరుగునని, ఆసక్తి కలవారు షరతులననుసరించి టెండర్లలో పాల్గొనాలని చైర్మన్ కావలి కృష్ణతేజ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కావలి కృష్ణతేజ, చైర్మన్ గండి క్షేత్రం. ఈ నెల ఇరవై మూడవ తారీఖున గండిలో పుష్పాలంకరణ, పర్టికులర్ శ్రావణ మాసంలో పుష్పాలంకరణ చేసేదానికి టెండర్లు మరియు సంవత్సరం పొడుగున టోల్ గేట్స్ వెహికల్స్ దాని రుసుము వసూలు చేసుకునేందుకు టోల్ గేట్ యొక్క టెండర్ జరుగుతుంది. కావున ఆసక్తి గలవారు ఈ టెండర్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి. ఇప్పటికే ఈ టెండర్లు సుమారు మూడు సార్లు జరిగాయి. ఇది నాలుగోసారి జరుగుతుంది. టెండర్దారులు కొంచెం విరివిగా పాల్గొని స్వామివారి ఆదాయాన్ని కొంచెం పెంచే విధంగా పాల్గొని ఈసారి ఈ రెండు టెండర్లు కూడా అయిపోయే విధంగా చూడగలరని, ఆలయ అభివృద్ధికి తోడ్పడగలరని మనవి.